నమస్కారం ప్రజలారా. మన రాష్ట్ర అధికార ప్రతినిధి, మన వైసీపీ పార్టీకు అధికార ప్రతినిధి, కొత్తగా వచ్చినటువంటి యాంకర్ శ్యామల గారు ఆ కర్నూలు దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదం ఏదైతే ఉన్నదో దాని మీద ఈమె చేసినటువంటి ఆరోపణలు, ప్రభుత్వం మీద ఏ విధంగా బురద జల్లాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసినటువంటి వ్యాఖ్యలకు కర్నూలు పోలీస్ స్టేషన్ దగ్గర కర్నూలు పోలీసులకు ఈమె పోయి వివరణ ఇవ్వటం జరిగింది. వివరణ ఇచ్చి వచ్చిన తర్వాత నిన్న ఒక వీడియోని రిలీజ్ చేసింది శ్యామలక్క. సరే, ఆమె ఏం మాట్లాడుతుందో విని ఆ తర్వాత మనం ఒకసారి విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రజలరా. శ్యామలక్క ఏం మాట్లాడిందో విందాం ఒకసారి, మీరు కూడా వినండి.
నిన్న కర్నూలుకి మేము విచారణ కోసం హాజరవ్వడం జరిగింది. అయితే ఈ రోజు పొద్దున్న మీడియాలో వార్తలు కానీ, పేపర్లో వచ్చిన వార్తలు కానీ, నిన్న సాయంత్రం నుంచే టీవీలో పెట్టిన డిబేట్లు కానీ, చేసిన ప్రోగ్రాంలు కానీ, ఇవన్నీ చూస్తే అసలు నిన్న మమ్మల్ని కేసు విచారణ కోసం పిలిచారా, లేకపోతే ఈ మీడియా ముందు నేరాలు తయారు చేసే కూటమి పోలీసింగ్ కోసం పిలిచారా అనే విషయం మాకు అర్థం కావట్లేదు. అక్కడ మేము చెప్పింది ఏంటి, పోలీసులు విన్నదేంటి, బయటకు వచ్చిన వార్తలేంటి? అసలు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నప్పుడు పోలీసులు అది మీడియా వాళ్ళకి ఎలా చేరుతుంది?
ఇది ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము పోలీసులు ఏమడుగుతున్నారంటే, వాళ్ళు బెల్ట్ షాప్లో మందు తీసుకునింది నీకెట్లా తెలుసు? నువ్వేమన్నా స్ట్రింగ్ ఆపరేషన్లు ఏమన్నా చేసావా, లేకంటే సీసీ కెమెరాలు ఏమన్నా పెట్టినావా, నువ్వు మనుషుల దగ్గర ఏమన్నా నీ మనుషుల్లో పెట్టి ఆడేమన్నా బెల్ట్ షాప్ అమ్మిస్తా ఉన్నావా? ఇప్పుడు ఎవరైతే బైక్ తోలినటువంటి వ్యక్తి, చనిపోయినటువంటి వ్యక్తి ఉన్నాడు, చనిపోయినటువంటి వ్యక్తికి ఎవరి దగ్గర మందు తీసుకున్నాడని నీకెట్లా తెలుసు? చనిపోయినోడు ఒకడున్నాడు, బతికుండేవాడు ఒకడున్నాడు. మరి వాళ్ళు ఎక్కడ మద్యం తీసుకున్నారని నీకేమన్నా చచ్చిపోయిన మనిషి ఏమైనా వచ్చి నీ కల్లో ఏమన్నా చెప్పినాడా? లేకంటే ఉంటే బతుకుండే మనిషి ఏమన్నా వచ్చి నీకేమన్నా చెప్పినాడా మేము పలానోడి దగ్గర మేము బెల్ట్ షాప్లో మందు తీసుకున్నామని? సీసీ ఫుటేజ్ తీసినారు, వాళ్ళు ఎక్కడ మద్యం కొనుగోలు చేసినారు, ఎన్నిసార్లు ఆ షాపుకు పోయి కొనుగోలు చేసినారు, ఏంది వ్యవహారం ఏంది అనేది మొత్తం కూడా తీసినారు, ఆరా తీసినారు. నీకు ఏమీ తెలియకుండా నువ్వెట్ట మాట్లాడినావు? ప్రెస్ మీట్ పెట్టి, నువ్వు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు మద్యాన్ని బెల్ట్ షాప్లో కొనుగోలు చేసినారు అని నువ్వెట్ట మాట్లాడినావు? నీకు సజ్జల చెప్తే మాట్లాడినావా, జగనన్న చెప్తే మాట్లాడినానని నిన్న చెప్పినావు. నువ్వు పోలీసు వాళ్ళ స్టేట్మెంట్లో నువ్వేం చెప్పినావు? జగనన్న చెప్పమంటే మాట్లాడినాను నేను, నాకేం సంబంధం లేదన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఫోన్ చేస్తే నీకు ఫోన్ చేసి అమ్మా షర్మిలమ్మ నువ్వు మాట్లాడమ్మా అని చెప్పినాడా? సజ్జల గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదివేటువంటి బతుకు నీది. అంత ధమాకు ఉండదా లేదా అనేది అందరికీ తెలుసు. మన రాజకీయ పరిజ్ఞానం ఏమాత్రం ఉన్నది, రాజకీయ విశ్లేషణలో మనం ఏ మేరకు చేయగలుగుతాం అనేది అందరికీ తెలుసు, మన పార్టీలో ఉండే వాళ్ళకు కూడా. మరి ఇతరగా ఉండేటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధులు నీ మాదిరిగా ఉన్నారు, వాళ్ళకి ఎందుకు పంపిలా పేపరు? ఆడ వాస్తవాలు ఏమి జరిగినాయి, పోలీస్ యంత్రాంగం ఉన్నది, వాళ్ళు విచారణ చేపట్టిన తర్వాత ప్రజలకు నిజాలు వెల్లడిస్తారు. అంతలేకే మనం ప్రెస్ మీట్లు పెట్టి మనం ఇష్టానుసారంగా మాట్లాడిన పాట రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు కూడా, మరీ ముఖ్యంగా మన వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. శ్యామల, ఈరోజు నువ్వు వాళ్ళకెట్ట తెలుసు అంటున్నావు, మరి వాళ్ళకెట్ట తెలుసు, నీకెట్ట తెలుసు బొంగు? నువ్వు పోయి చూసినావా? నువ్వు వాడికి పోయి బస్సు దగ్గరికి పోయి పరామర్శ చేసినావా? అసలు ప్రమాదం ఎట్ట జరిగిందో తెలుసా? వాళ్ళది ఏ ఊరో తెలుసా? కనీసం ఏమీ తెలియకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడతావా? మాట్లాడింకా
Straight question to the police, please you have to answer this. నేను మీకు ఏం చెప్పాను నిన్న? నేను స్క్రిప్ట్లు చదువుతున్నానని మీకు చెప్పానా? నేను చెప్పలేదు కదా. మరి ఎందుకు అలా చెప్పారు బయటికి? మీరు చెప్పారా, లేకపోతే బయట ఉన్న మీడియా మిత్రులు వాళ్ళు ఆ మీరు చెప్పిన వార్తను ఏమన్నా మార్చి వాళ్ళకి అనుగుణంగా మార్చుకున్నారా? అంటే కూటమి ప్రభుత్వంలో కుట్రలు ఉంటాయని తెలుసు, కానీ ఇలా మీడియా పోలీసులు కుమ్మక్కయ్యి నేరాలు చేయకపోయినా కూడా ఇలా నేరాలు చేశారు అంటూ చేసినట్టుగా తప్పుడు వార్తలు మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇచ్చిన స్టేట్మెంట్లు మార్చుకుని ప్రచారాలు చేసుకుంటారన్న విషయం మాకు తెలియదు. మరి
నీకు అర్థం కావడంలే. మన పార్టీలో ఉండే ఏం జగనన్న మాట్లాడకూడదా? ఇప్పుడు జగనన్న బస్సు సంఘటన ఏదైతే జరిగిందో అక్కడ చనిపోయినటువంటి వ్యక్తుల దగ్గరికి ఆ అక్కడ జరిగే సంఘటన జరిగిన దాకా మనం అన్న పోవచ్చు కదా, అన్న పోయి ఆడ పరామర్శించవచ్చు కదా, ఏ విధంగా జరిగింది అధికారులతో మాట్లాడు, ఆ స్థానికంగా ఉండేటువంటి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడండి, స్థానికంగా ఉండేటువంటి మన పార్టీ నాయకులతో మాట్లాడి. నిన్నే ఎందుకు మాట్లాడించినాడు? మన పార్టీలోనే జరుగుతూ ఉన్నాయి కుట్రలు, నీకు అర్థం కావడంలా. నిన్ను టార్గెట్ చేశారు, నిన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు, అది నువ్వు అర్థం చేసుకో. నువ్వు అర్థం చేసుకోకుండా ఎంతసేపటికి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద దోయాలి వాళ్ళ మీద దోయాలంటే ఇది జరగదమ్మా. మనం ఉండేది ప్రజాస్వామ్యంలో ఉన్నాము. మనమేం ఇదేం రాజారెడ్డి రాజ్యాంగం కాదు, అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది. ఇది మన ఇష్టానుసారంగా మనం అధికారంలో ఉన్నప్పుడైతే మనం బ్రహ్మాండంగా రాజారెడ్డి గారి రాజ్యాంగాన్ని నడిపించినాం. ఐదు సంవత్సరాల పాటు ప్రజల్ని ఏ విధంగా చేయాలో అన్ని విధాలుగా మనం ముందుకు తీసుకొని పోయినాం. మనం ఏ విధంగా ప్రజలకి మంచి చేయాలనేది అంతా మంచి చేసినాం. మన ఇంట్లో వాళ్ళకు మంచి చేసినాం, రోడ్డు పోయే వాళ్ళకు మంచి చేసినాం, పార్టీ కార్యకర్తలకు మంచి చేసినాం, పార్టీలకు సంబంధం లేకుండా మంచి చేసినాం. ఇన్ని మంచి చేయబట్టే మనకు పదకొండు వచ్చినాయి. నీకు అర్థమవుతుందేమో. మరి నీలాంటి వాళ్ళందరూ ఆ మంచి చేసినప్పుడంతా ఎక్కడున్నారో, మరి ఆ మంచిని రాష్ట్ర ప్రజానికానికి అందరికీ తెలియజేయకుండా మీరు ఎక్కడున్నారో, మరి ఆ మంచిని మంచి చేసి ఆ మంచినంతా కూడా మనం చెప్పి ఉంటే మనకి ఈరోజు పదకొండు వచ్చేటియా పదకొండు వచ్చేటియా మనం అంత మంచి చేసిన వాళ్ళం కాబట్టే పదకొండు వచ్చినాయి. కాబట్టి తమరు నీలాంటి వాళ్ళను పావుగా వాడుకుంటాడు అన్న. ఇంకా రాబోయే రోజుల్లో చాలా చాలా ఎత్తిగడలు ప్రోపగండలు ఉంటాయి. ఇటువంటి ఒక చిన్నదానికే నువ్వు ఓయమ్మ అని బయటకు వచ్చి మాట్లాడి నువ్వు బాధపడిపోయి ఇది ఇదంతా కుట్రకినంటే మనోళ్ళే నీ మీద కుట్రలు చేస్తారు. అది నీకు అర్థం కావడంలే. అది నువ్వు అర్థం చేసుకుంటే ముందు బాగుంటుంది.
మద్యం షాపులో వాళ్ళు మద్యాన్ని కొనుగోలు చేశారు, ఆ తర్వాత ఏంది వ్యవహారం, ఎన్నిసార్లు వెళ్ళారు ఏందనేది మొత్తం సీసీ ఫుటేజీలు తీసినారు. ఈ ఫుటేజీలు తీసిన తర్వాత మరి ఏ విధంగా ఇది అయిందనేది అందరికీ తెలుసు. ఆ తర్వాత మరి ఆ సందర్నే నువ్వు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడము, ఇంకంతా ఇదే అయిపోయింది అదే అయిపోయింది అంటాం. రోజా బెల్ట్ షాపుల గురించి ఎత్తెత్తి ఎగిరిగిరి ఎత్తెత్తి పడేది ఒక్కొక్కసారి. ఈరోజు రోజా నంపింకంటా నిన్ను ఎందుకు పంపించినారు అనేది ఒకసారి ఆలోచన చేయి. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇదిగా ఏం లేదు, మన వాళ్ళు చెప్తే ఏం చెప్తే అది నమ్ముతారులే అనేటువంటి ప్రజలు గతంలో ఉన్నారు. ఇప్పుడు ఎవరు నమ్మడంలే మనల్ని. నువ్వు ఒకసారి అది దమాకులో పెట్టుకొని ముందుకు పో. మనోళ్ళు ఏదో చెప్పినారులే, మనకు స్క్రిప్ట్ ఇచ్చినారులే, మనకు ఆ నుంచి వచ్చిందిలే, మనం చదువుదాంలే అనుకుంటే ఇబ్బంది పడేది నువ్వే, ఎవరో ఇబ్బంది పడరమా. ఇంకొక విషయం నేను చెప్తా ఉండా, ఇదే జగనన్న ఎక్కడైనా సరే శవరాజకీయాలకు సంబంధించి ప్రోగ్రాం చేయాలంటే దీని యొక్క మనకు మించినోళ్ళే. పాస్టర్ గారి మరణాన్ని ఏ విధంగా రుద్దాలని చూసినాం మన వైసీపీ పార్టీలో, తెలుసా శ్యామల? ఎన్ని సీసీ ఫుటేజీలు తీచ్చే నిజాలు బయటకు వచ్చినాయి. ఇది ప్రభుత్వం మీద చెడ్డ పడుతుందే, ప్రభుత్వం మీద మనం బురద చల్లాలా అని అనుకుంటే వాళ్ళేం ఊరికే ఏం కూర్చోలా. కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి అధికారులు కానీ నాయకులు కానీ మంత్రులు కానీ ఖాళీగా ఏం లేరు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. మనం బురద చల్లుతా ఉన్నాం, వాళ్ళు ఏం పొదలచ్చం కడుక్కునే పనిలో కూడా ఉండరు. మనం ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఇదో ఈ విధంగానే విచారణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. లేనిపోని ఆరోపణలన్నీ చేర్చాయని తెలియజేసుకుంటూ ఏది ఏమైనా కూడా శ్యామల గారికి ఒక మంచి పదవిని మా నాన్న ఈసారి రెండు వేల ఎప్పుడో అయినప్పుడు ముప్పై తొమ్మిదిలోనో నలభై తొమ్మిదిలోనో ముఖ్యమంత్రి అయినప్పుడైతే ఖచ్చితంగా మన జగనన్న మంచి పదవి ఇచ్చాడని చెప్పి కూడా తెలియజేసినారు, చెప్పినారు కూడా. అందుకోసమనే మా శ్యామల గారు కొద్దిగా ఎగిరెగిరి పడతా ఉన్నారు. మీరందరూ కూడా కాస్త ఆమె ఒక ఆడబిడ్డ కాబట్టి చూసి చూడనట్టు పొమ్మని తెలియజేసుకుంటూ నమస్కారం.